hi friends, welcome back to anglishamtha youtube channel. the sentences given in this particular video are very basic in nature, very simple sentences. those who are already following anglishamtha youtube channel can easily translate them into english. they can express these sentences in english very easily. so i request all of you to take a task. first of all, take a screenshot of the thumbnail given and try to translate these sentences or at least say these sentences aloud in english on your own. and then compare with the sentences ఐ గేవ్ ఇన్ దిస్ వీడియో నేను చాలా అలిసిపోయాను ఐఎమ్ వెరీ టైర్డ్ ఐఎమ్ వెరీ టైర్డ్ దయచేసి తర్వాత నాకు కాల్ చేయండి ప్లీజ్ కాల్ మీ లెటర్ ఈ లెటర్ ప్లేస్లో లో మనము టైం ఫ్రేజ్ వాడి సెంటెన్సెస్ ఈజీగా ఫ్రేమ్ చేసుకోవచ్చు ప్లీజ్ కాల్ మీ ఇన్ ద మార్నింగ్ ప్లీజ్ కాల్ మీ అట్ నైట్ ప్లీజ్ కాల్ మీ టుమారో ప్లీజ్ కాల్ మీ ఆఫ్టర్ సమ్ టైమ్ ప్లీజ్ కాల్ మీ ఆఫ్టర్ అ వీక్ ఇలా చెప్పవచ్చు అతను త్వరలో ఇంటికి వస్తున్నాడు హీఈస్ కమ్మింగ్ హోమ్ సోమ్

అతను మీకోసం ఎదురు చూస్తున్నాడు ఎక్కడికి వెళ్తున్నారు వేర్ ఆర్ యూ కోయి కొంచెం మీ సహాయం కావాలి ఐ నీడ్ యువర్ హెల్ప్ ఐ నీడ్ యువర్ హెల్ప్ ఆమె ఈరోజు త్వరగా వెళ్ళిపోయింది వాతావరణం చాలా బాగుంది ద వెదర్ సో నైస్ ద వెదర్ ఈ సో నైస్ మీరు నన్ను ఇంటికి డ్రైవ్ చేయగలరా కెన్ యూ డ్రైవ్ మీ హోమ్ కెన్ యూ డ్రైవ్ మీ హోమ్ నాకు తెలియదు ఐ డోంట్ నో దట్ అతను చాలా బాగంగా తింటాడు హీట్స్ ఇట్స్ వెరీ ఫాస్ట్ షాపింగ్కి వెళ్దాం లెట్స్ గో టు ద షాపింగ్ నేను నా ఫోన్ మర్చిపోయాడు ఐ ఫోగట్ మై ఫోన్ ఆమె నా బెస్ట్ ఫ్రెండ్ షీ ఈజ్ మై బెస్ట్ ఫ్రెండ్ షీ ఈజ్ మై బెస్ట్ ఫ్రెండ్ దాని గురించి చింతించకండి డోంట్ వర్రీ అబౌట్ ఇట్ డోంట్ వర్రీ అబౌట్ ఇట్ ఇది నా ఫేవరెట్ సాంగ్ ఇది నాకు బాగా ఇష్టమైన పాట దిస్ ఈజ్ మై ఫేవరెట్ సాంగ్ టైం ఎంత అయింది వాట్ టైమ్ ఈజ్ ఇట్ నౌ వాట్ ఈస్ ద టైం నౌ ఇప్పుడు నేను నిజంగా బిజీగా ఉన్నాను ఐమ్ రియల్లీ బిజీ నౌ దయచేసి కిటికీ తీయండి ఓపెన్ ద విండో ప్లీజ్ ఆర్ ప్లీజ్ ఓపెన్ ద విండో బయట వర్షం పడుతుంది ఇట్స్ రైనింగ్ అవుట్ సైడ్ ఇట్స్ రైనింగ్ అవుట్ సైడ్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం ఇరవై దాకా చాలా చాలా బేసికల్ సెంటెన్సెస్ చూసాం మీకు ఆల్రెడీ ఇవి వచ్చే ఉంటాయి ఒకవేళ రాకపోయినట్లయితే దీన్ని మరొకసారి చూసి ఆ సెంటెన్సెస్ని మీదంతట మీరు ప్రాక్టీస్ చేయండి ప్రాక్టీస్ చేయడం వల్ల మన ఇంగ్లీష్ బాగా ఇంప్రూవ్ అవుతుంది సీ ద నెక్స్ట్ వీడియో మోర్ సెంటెన్సెస్ అండ్ దెన్ హ్యావ్ ఎ టైమ్ బై బై